మళ్ళా దీని తర్వాత నన్ను అంటుండు ప్రశ్నించుర్రీ అన్నాడు ఎస్ నేను ప్రశ్నించిన నాకు ప్రశ్నించమని చెప్పిన ఆదర్శం ఎవరు రేవంత్ రెడ్డి గారు కదా రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా ఎవడైతే పార్టీ మారినో వాళ్ళని లేచి ప్రశ్నించాలే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలే అని చెప్పింది ఎవరు ఇది రేవంత్ రెడ్డి గారు కాదా ఒక్కసారి వినురి అది ఒక్కసారి ప్లే వీడియో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన రాళ్ళ ఊర్లోకి వస్తే రాళ్లతో కొట్టానని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా రేపు భవిష్యత్తులో ఎవరైనా పార్టీ ఫిరాయించి వాళ్ళను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా వాళ్ళను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా సుసిరి కదా ఇక నన్ను లేచి నువ్వు ఎందుకు ప్రశ్నించినావు నువ్వు ప్రశ్నించినవు నువ్వు అడిగినావు నేను కేసు పెడతా గుర్తా నువ్వే చెప్పినావు కదనే నేను అది ఊకుంటే ముందు యూట్యూబ్ చూస్తుంటే నాకు రేవంత్ రెడ్డి గారు చెప్పింది నాకు గుర్తొచ్చింది మరి నేను చేయలే కదా రేవంత్ రెడ్డి గారు చెప్తేనే మా బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యే రాళ్లతో కొట్టామని చెప్తే ఇంకా నయ్యం నేను రాళ్లతో కొట్టాలి ఒకటి ప్రశ్నించా రేపు మా కా ఊర్లలో పోయినాక బరాబర్ రాళ్లతో కొడతాం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎందుకు ఊకుంటాం బై ఊకుంటామా